Hi everyone, welcome back to my channel Telugu Home Foods and welcome back to one more video. ఈ వీడియోలో చాలా టేస్టీగా సింపుల్గా vinayakachaviti రోజున వినాయకుడికి ఇష్టమైన 2 రకాల ప్రసాదాలను ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ వీడియోలో నేను బెల్లం కుడుముల్ని అలానే నార్మల్ కుడుముల్ని ఉండ్రాళ్ళని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. దానికోసం ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక 2.5 కప్పుల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఆ సాల్ట్ మొత్తం ఆ పిండిలో కలిసే వరకు కలుపుకోవాలి. ఈ ఉండ్రాళ్ళని కుడుముల్ని కూడా మనం చాలా డిఫరెంట్ వెరైటీస్లో చేస్తూ ఉంటాం కదా, ఆ వీడియోస్ని నేను ఆల్రెడీ చేశానండి. వీడియోస్ కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ ఉండ్రాళ్ళని కుడుముల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను పొడి బియ్య పిండినే యూస్ చేస్తున్నానండి. అలానే వాటర్ని కూడా నేను నార్మల్ వాటర్నే యూస్ చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు మనం స్టవ్ మీద ఎసర్ని పెట్టుకొని కూడా బియ్య పిండిని అందులో వేసి కూడా దీన్ని చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పిండిని మనం ఇలా నార్మల్ వాటర్తో కలుపుకున్నా సరే తర్వాత వీటిని మనం ఆవిరికి ఉడికించుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంతవరకు ఇలా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం vinayakachaviti రోజున రకరకాల ప్రసాదాలని నైవేద్యాలని చేసి పెడుతూ ఉంటాం కదా, చాలా సింపుల్గా క్విక్గా అయిపోవాలి అనుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని రౌండ్ బాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇదే సైజులో చేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన సైజులో ఏ షేప్లో అయినా సరే వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పిండిని తీసుకుంటూ కుడుముల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం పిండిని తీసుకొని దీన్ని మన హ్యాండ్స్లో పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే ఇది సిలిండ్రికల్ షేప్లో వస్తుంది. ఇలా ఒక 5 వరకు ప్రిపేర్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత షేప్ కోసం కొంచెం పిండిని తీసుకొని దాన్ని కూడా రౌండ్గా ప్రిపేర్ చేసుకొని ఈ పిండిని మన చేతిలోకి తీసుకొని దీన్ని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఇలానే మనకి ఎన్ని అప్పాలు కావాలంటే అన్ని అప్పాలను కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్ని కుడుముల్ని ఉండ్రాళ్ళని అప్పాలని మనకి కావాల్సినన్ని ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పెట్టుకున్న తర్వాత వీటిని స్టీమ్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను ఇడ్లీ కుక్కర్ని యూస్ చేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు మీ దగ్గర స్టీమర్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్స్ అన్నిటికీ లైట్గా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇవి మనకి స్టీమ్ అయిన తర్వాత ప్లేట్ నుంచి ఈజీగా సపరేట్ అవుతాయి. ఇప్పుడు ఒక్కొక్క ప్లేట్ని తీసుకొని అందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అప్పాలని, తర్వాత ప్లేట్లోకి కుడుముల్ని, ఆ తర్వాత ప్లేట్లోకి ఉండ్రాళ్ళని పెట్టుకోవాలి. ఇలా ప్లేట్కి సరిపోను పెట్టుకున్న తర్వాత వీటిని స్టీమ్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఇడ్లీ పాత్రను పెట్టుకొని అందులోకి వాటర్ని వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ కుక్కర్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న ప్లేట్స్ అన్నిటినీ పెట్టి మూతను పెట్టి కనీసం ఒక 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక 15 మినిట్స్ తర్వాత మూతను తీసి చూద్దాం. మనకి undrallu అనేవి చక్కగా ఉడికిపోయాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఈ ఇడ్లీ కుక్కర్లో నుంచి ఆ ట్రే మొత్తాన్ని తీసి పక్కన పెట్టుకొని ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇదే విధంగా ఉండ్రాళ్ళని మనం రవ్వతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఆ వీడియో లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఇవన్నిటిని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం బెల్లం కుడుముల్ని ఉండ్రాళ్ళని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే చూసేద్దాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్ వరకు బెల్లంని వేసుకోవాలి. ఇలా బెల్లంని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసి స్టవ్ను ఆన్ చేసుకొని ఇది బెల్లం మొత్తం కరిగే వరకు మరిగించుకోవాలి. మనకి బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా ఈ కరిగిన బెల్లంని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పిండిని తీసుకోవాలి. బేషన్ని తీసుకొని అందులోకి ఒక 2 కప్స్ వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు వరకు సాల్ట్ వేసుకోవాలి, చాలా తక్కువ వేసుకోవాలి. మనం ఇలా స్వీట్ కుడుముల్ని చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కరగబెట్టి పెట్టుకున్న బెల్లం వాటర్ని మొత్తాన్ని వేసుకోవాలి. మనం ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసి వేసుకోవడం వల్ల మనకి ఈ బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటే అవి ఆ స్ట్రైనర్లో కుండిపోతాయి. ఇప్పుడు ఒక స్పూన్తో ఈ పాకం అనేది మనకి వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుతున్నానండి. ఇది చల్లగా అయి ఉంటే మాత్రం మీరు హ్యాండ్తో కలుపుకోవచ్చు. ఇప్పుడు ఆ బెల్లం వాటర్లో ఆ పిండి మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. కొంచెం కొంచెం చూసుకుంటూ అవసరమైతే బెల్లం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకుంటే మనకి పిండి అనేది జారుగా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ బెల్లం కుడుముల్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బెల్లం వాటర్ని కరగబెట్టి వేసుకోవడమే కాకుండా ఇది మనకి స్టవ్ పైన ఉండగానే లైట్గా పాకం వచ్చిన తర్వాత డైరెక్ట్గా పాకంలో పిండిని వేసి కలుపుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఈ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది వేడిగా ఉంది కాబట్టి ఒక 5 మినిట్స్ వరకు పక్క నుంచి ఇది కొంచెం చల్లారిన తర్వాత వీటిని మనం ఉండ్రాళ్ళుగా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇందాక మనం కుడుముల్ని ఉండ్రాళ్ళని ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా వీటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనకి నచ్చిన సైజులో మనకి నచ్చిన షేప్లో ఇలా ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా కుడుముల్ని అలానే అప్పాలని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బెల్లం కుడుముల్లో కూడా చాలామంది పచ్చెనపప్పుని అలానే ఎండు కొబ్బరిని వేస్ట్ చేస్తూ ఉంటారు కదా, ఆ వీడియోస్ని కూడా నేను పోస్ట్ చేశానండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా వీడియోస్ని ఇంతవరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ తప్పకుండా ఒకసారి చూసి వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా అన్ని అప్పాలని, కుడుముల్ని, ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని స్టీమ్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను ఇడ్లీ కుక్కర్ని తీసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఈ ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ ఉండ్రాళ్ళని ఇవన్నిటిని ఆ ట్రేలోకి సెట్ చేసుకోవాలి. ఒకదానికొకటి అతుక్కోకుండా నిదానంగా అన్నిటినీ అన్ని ప్లేట్స్లోకి పెట్టుకున్న తర్వాత వీటిని స్టీమ్ చేసుకోవడం కోసం ఇడ్లీ పాత్రని స్టవ్ మీద పెట్టి అందులో ఒక లోటా వరకు వాటర్ని వేసుకొని ఈ ట్రే మొత్తాన్ని ఆ ఇడ్లీ పాత్రలోకి పెట్టి మూతను పెట్టేసి కనీసం ఒక 15 to 20 minutes వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వీటిని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ ఇడ్లీ పాత్రల నుంచి బయటికి తీసి ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం దేవుడికి నైవేద్యంగా ఈ కుడుముల్ని, ఉండ్రాళ్ళని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి ఫాలో చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.